అమ్మా, ఇంట్లో పని అంతా అయిపోయిందమ్మా. మీరు జీతం ఇస్తే ఇంట్లో సామాన్లు ఏమైనా తీసుకొని పోతానమ్మా. మా ఇంట్లో పరిస్థితి ఏం బాగలేదు. రాత్రి నా పెళ్ళాం పిల్లకాయలు కూడా పస్తు పనుకున్నారమ్మా.
ఏంటి సూరయ్య, నీకు డబ్బులు ఇచ్చి 10 రోజులు కూడా కాలేదే, అప్పుడే అడుగుతున్నావే? మొన్న 1వ తేదీగా డబ్బులు ఇచ్చింది.
అమ్మా, మీరు ఇచ్చారమ్మా, కానీ నా భార్య కొంచెం హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్లో చూపించామమ్మా. మీకు దండం పెడతానమ్మా, ఎంతో కొంత ఇవ్వండి అమ్మా, నా జీతంలో పట్టించేస్తానమ్మా.
హే, నోరు మూయ్. ఎప్పుడు ఏడుపు మొహం వేసుకొని తిరుగుతా ఉంటావు మా ఇంట్లో. నువ్వు ఎన్ని నంగి ఏడుపులు వేసినా ఒక్క రూపాయి ఇచ్చేది లేదు. 1వ తేదీ జీతం ఇచ్చేది ఎక్కువ నీకు. నిన్ను బుద్ధి లేకుండా పెట్టుకున్నాడు మా ఆయన పనిలో.
అమ్మా, మీరేమి ఇయ్యకపోతే నా భార్య పిల్లల్ని పస్తు పనుకోవాలమ్మా. మీకు దండం పెడతానమ్మా.
గతి లేని వాళ్ళు గంజి తాగండి, నాకెందుకు? 1వ తేదీ జీతం ఇచ్చేది. పని చేస్తే చెయ్యి, లేకపోతే పో.
అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలయ్యా? ఇంటికి పోతే నా పెళ్ళాం పిల్లకాయలు నేనేదో తెస్తాను అని చెప్పి ఆకలిగా ఎదురు చూస్తూ ఉంటారే, వాళ్ళ ముఖాలు నేను చూసి నేను ఎట్ట తట్టుకునేదయ్యా? సరే, ఒక పనన్నా చేస్తాను. దేవుడా, నన్ను క్షమించయ్యా, నేను దొంగతనం చేయడం లేదా. ఇక్కడి నుంచి కొన్ని బియ్యం ఎత్తుకొని పోతానయ్యా. మళ్ళీ నాకు అమ్మగారు జీతం ఇస్తానే, ఆ బియ్యం దీంట్లో తెచ్చి పోసేస్తానయ్యా. నన్ను క్షమించు దేవుడా.
యాడికి పోయినాడు వీడు? కాఫీ అన్నా పెట్టినాడా లేదా ఈ సూరయ్య? ఏయ్, ఏందదా? రే రంజిత్!
ఏమైంది వదినా? ఏయ్, ఏందిరా అది సంకలా? బయటిది.
ఏం దొంగతనం చేసుకొని పోతున్నావురా మా ఇంట్లో నువ్వా? విశ్వాసం లేని కుక్క.
ఏందిరా అదే? తీ బయట.
రే, వీడు మంచోడు మంచోడు అని దొంగని తీసుకొచ్చి పెట్టినాడు మీ అన్న ఇంట్లో.
అమ్మా, అమ్మా, అంత మాట అనొద్దమ్మా. నేను దొంగను కాదమ్మా. ఇంట్లో తినేదానికి ఏం లేకపోతే కొన్ని బియ్యం ఎత్తుకొని పోతున్నాడమ్మా. మళ్ళీ మీరు జీతం ఇస్తారని తెచ్చి పెట్టేస్తానమ్మా. అమ్మా, నన్ను క్షమించండి అమ్మా, నేను దొంగను కాదమ్మా, నేను దొంగను కాదమ్మా.
ఏయ్, మా ఇంట్లో దొంగతనం చేసింది కాకుండా మళ్ళీ దొంగతనం చేయలేదని అనేసి నంగిడుపులు ఏడుస్తావా? ఏరే పైకి. వదినా, అన్నకి చెప్పు, ఇంట్లో నుంచి గెంటేస్తున్నానని.
అయ్యా, వద్దయ్యా.
ఏయ్, బయట.
అయ్యా, వద్దయ్యా, ఈ పని లేకపోతే నేను బతకలేను అయ్యా. అయ్యా. తెలిసి చేసినా, తెలియక చేసినా, ఆకలికి చేసినా, అవసరానికి చేసినా, దేనికి చేసినా దొంగతనం ఎప్పటికైనా తప్పే దేవుడా, ఎప్పటికైనా తప్పే దొంగతనం అనేది.